ఏపీటీ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోని నడివీధి పోలేరమ్మ జాతర మహోత్సవంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. గత రాత్రి పాతూరు కృష్ణుడు బొమ్మ సెంటర్లో జరిగిన సాంస్కృతిక కార్యక్రమాల్లో కావలి ఎమ్మెల్యే హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు సినీ నటుడు గాయకులు నృత్యాలు వేస్తూ ఘనస్వాగతం పలికారు. అభిమానులు ఆయనను భుజాలపై ఎత్తుకుని డాన్స్ వేస్తూ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో భారీ మెజారిటీతో విజయం సాధిస్తారని, తమ గెలుపుకు పాతూరు ప్రజల ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని అన్నారు. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు, వైసీపీ నేతలు ఈతముక్కల బాలమురళిరెడ్డి, జనిగర్ల మహేంద్ర యాదవ్, ఈతముక్కల చందు, పుత్తూరు నాగచారి, రామ్మోహన్ రెడ్డి, వడ్లమూడి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో ఎలా తీసుకెళ్లాలో కేవలం ఆయనకి మాత్రమే తెలుసు కాబట్టి పాతూరు ముద్దు బిడ్డ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని సాదరంగా మీ అందరి అరుపుల నడుమ వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. సో ఒకసారి ఎమ్మెల్యే గారి కోసం గట్టిగా అందరూ అరవండి, please make some noise. Three, two, one. So ఎంత నిండుగా మీ అందరి అభిమానంతో పాటు అయ్యా సో వచ్చే సంవత్సరం కూడా ఇలానే మీతో పాటే ఇదే స్టేజ్ మీద అమ్మవారి మహోత్సవాలు మేము ఇలానే జరుపుకుంటూ ఉంటాము. ఆ నమ్మకం మాకు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా శ్రీ నడివీధి పోలేరమ్మ జాతర సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా మీ అందరికీ ఉండాలని, మీకు మీకు మీ కుటుంబానికి మంచి జరగాలని, మీరంతా కూడా ఆయు ఆరోగ్యాలతోటి, ఐశ్వర్యంతో, పాడి పంటలతోటి మీ పిల్లలు బాగా చదువుకుని ఉన్నత స్థాయికి పోయే విధంగా ఆ తల్లి యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని నేను మనసారా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన మా మిత్రులకు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఇంత ఉత్సాహభరితంగా నిర్వహిస్తున్న మన కళాకారులకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన మా పాతూరు ప్రజలందరికీ, మీడియా సోదరులకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా కరుగమ్మ తిరునాళ్ళు కూడా ప్రతి సంవత్సరం భోగి పండుగ మనం చేసుకుంటాము. దాన్ని కూడా మేమంతా కూడా చాలా సంతోషంగా చేసుకోవాలని ప్రతి మూడు సంవత్సరాలకి ఇదే విధంగా మనం ఈ నడివీధి పోలేరమ్మ జాతరను కూడా చేసుకోవాలని కోరుకుంటూ ఈరోజు నాకు మీరంతా కూడా గడిచిన పద్నాలుగు అదేవిధంగా పంతొమ్మిది సంవత్సరాలు రెండు సార్లు నేను ఎమ్మెల్యేగా గెలిచానంటే నేను పుట్టిన ఈ పాతూరు నా వెంట ఉంది, నన్ను ఆశీర్వదించారు. తప్పకుండా మీకు ఎప్పుడు కూడా మంచి చేసేదానికి ముందుంటానని, ఇదే విధంగా మీ ఆశీర్వాదాలు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఉండాలని, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో జగనన్నని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలని, అదేవిధంగా మన ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా మీ అందరికీ ఆశీర్వాదాలు ఉండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు నాకు అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న మిత్రులకి అందరికీ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
డెఫినెట్లీ మీతో పాటు మళ్ళీ ఇదే వేదిక పైన మళ్ళీ ఇలానే అమ్మవారి ఆశీస్సులతో అమ్మవారి మహోత్సవం.
A P ten News.